Rajeswari చెప్పే కథలకి స్వాగతం. మరొక చక్కటి కథతో మీ ముందుకు వచ్చానండి. ఇక కథలోకి వెళ్దాం. అప్పటికే అది పదోసారో పదహైదోసారో అనసూయ గోడ మీద గడియారం కేసి చూడటం, వెంటనే వాకిట్లోకి వచ్చి వీధి చివర కనిపించేంతవరకు చూడటం. మనవాళ్ళిద్దరూ స్కూల్ నుంచి వచ్చి స్నానాలు చేసి పాలు తాగి హోంవర్క్ చేసుకుంటున్నారు. పిల్లల్ని చూసి నిట్టూర్చింది. ఇదే వేరే ఎవరి ఇంట్లోనైనా ఇలాంటి పిల్లలైతే ఈ పాటికి ఆటలు ఆడుకుంటూ తల్లిదండ్రులతో షికార్లు తిరుగుతూ ఆనందంగా ఉండేవారు. పాపం వీళ్ళు మాత్రం పరిస్థితులకు తగ్గట్టుగా పేచీలు పెట్టకుండా చెప్పిన మాట వింటారు. తన కూతురు జీవితంలో ఏదైనా ఆశ శ్వాస మిగిలి ఉందంటే అది వీళ్ళే అనుకుంటూ ఆలోచనలో మునిగిపోయిన అనసూయ గేటు చప్పుడు అవటంతో ఒక్కసారిగా బయటికి వచ్చి చూసింది. తల వంచుకొని వస్తూ కూతురు. అమ్మయ్య వచ్చేసింది అనుకుంటూ కూతురు ముఖంలో కనిపిస్తున్న ఆందోళన చూసి, ఏమ్మా అలా ఉన్నావు, ఈరోజు మళ్ళీ ఏమైనా అంటుండగానే జోళ్ళు విప్పి లోపలికి వచ్చిన సుజాత హాల్లో ఉన్న దివాను మీద బోర్లా పడి బోరున ఏడవసాగింది. అక్కడే ఉన్న పిల్లలిద్దరూ బిక్కమొహం వేసుకొని అమ్మమ్మకి చెరోవైపు చేరి ఆమె చేతులు పట్టుకుని తల్లిని భయంగా చూడసాగారు. అనసూయ పిల్లలిద్దరితో సుజాతకి దగ్గరగా వెళ్ళి, ఏడవకు తల్లి, నువ్వు ఏడుస్తుంటే పిల్లలు చూడు ఎలా భయపడుతున్నారో, ఏం చెయ్యాలో ఆలోచిద్దాం, కానీ లేచి స్నానం చేసిరా అంటూ పిల్లలను టీవీ ముందు కూర్చోబెట్టి ఆన్ చేసింది. దుఃఖభారం తీరి లేచి కూర్చున్న సుజాత ఎదురుగా గోడపైన ఉన్న తన భర్త ఫోటోకేసి తదేకంగా చూస్తూ ఉండిపోయింది. ఒక పక్క కూతురు స్థితి, మరో పక్క పక్షవాతంతో మంచంలో ఉన్న భర్త. ఏం చెయ్యలేని తన నిస్సహాయత మీద తనకే కోపం వస్తుంది అనసూయకు. బ్యాంకులో పని పూర్తి చేసుకుని సరస్వతి ఖాళీ ఆటో ఏమైనా వస్తే ఆపుదామని ప్రయత్నిస్తోంది. కానీ ఒక్క ఆటో కనిపించడం లేదు. రఘు వస్తానంటే అనవసరంగా వద్దన్నాను అనుకుంటూ దగ్గరలో ఉన్న బస్టాప్ వైపు నడక సాగించింది. ఆ రోజు స్నేహితురాలు కామేశ్వరి రిటైర్మెంట్ ఫంక్షన్కి ఆఫీస్ నుంచి నేరుగా వెళ్ళాలని అనుకుంది. కానీ ఆఫీస్లోనే ఆలస్యమైపోవటంతో ఇంటికి వెళ్ళిపోవాలని నిశ్చయించుకుంది. కామేశ్వరి, సరస్వతి ఇద్దరు స్కూల్ నుంచి మంచి స్నేహితులు. డిగ్రీ అవుతూనే ప్రభుత్వ పరీక్షలు రాసి గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకుంది కామేశ్వరి. ఈరోజు ఆఫీసర్ స్థాయిలో రిటైర్ అవుతోంది. సరస్వతి ఉద్యోగ ప్రయత్నాలు ఏమీ చేయక అమ్మా నాన్న చూసిన బ్యాంకు ఉద్యోగి సంబంధం ఒప్పుకొని పెళ్లి చేసుకుంది. దురదృష్టవశాత్తు పెళ్ళైన ఐదు సంవత్సరాలకే హార్ట్ అటాక్తో భర్త చనిపోవడంతో ఆ బాధ నుంచి కోలుకొని తన మూడు సంవత్సరాల కొడుకు భవిష్యత్తు కోసం తన భర్త చేసిన అదే బ్యాంకులో చిన్న ఉద్యోగంలో చేరి ప్రమోషన్ పొంది ఆఫీసర్ స్థాయికి చేరింది. బస్టాప్ దగ్గరికి చేరిన సరస్వతి, నిలబడే ఓపిక లేక అక్కడున్న కుర్చీలో కూలబడింది. ఆ బస్టాప్లోనే కొంచెం దూరంలో చీకట్లో ఎవరో ఇద్దరు వాదులాడుకుంటున్నారు. వాళ్ళ గొంతులను బట్టి ఒకరు ఆడ, ఒకరు మగ అని అర్థమయ్యింది. వారిని పరీక్షగా చూసిన సరస్వతి, చలికాలం కావడంతో ఇద్దరూ స్వెట్టర్లు వేసుకొని ఉన్నారు. అందులో ఒకరు మంకీ క్యాప్ వేసుకోవడం వల్ల మొహాలు సరిగ్గా కనిపించడం లేదు. అప్పుడప్పుడు నెమ్మదిగా మాట్లాడుకుంటూ అంతలోనే గొంతు పెంచి అరుచుకుంటున్నారు వాళ్ళిద్దరూ. వాళ్ళ వాదనా స్థాయి క్రమంగా పెరుగుతోంది. అప్పుడప్పుడు చుట్టూ చూసుకుంటున్నారు. సరస్వతి వచ్చి బస్టాండ్లో కూర్చోవటం ఆ మస్ మసక వెలుతుర్లో వాళ్ళు గమనించినట్లు లేదు. అమ్మాయి అనుకుంటా ఏడుస్తూ బతిమాలుతోంది, ప్లీజ్ నన్ను వదిలేయ్, నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి అంటూ. ఈ అమ్మాయిలు ఎందుకు ఇలా అబ్బాయిలకు అవకాశం ఇస్తున్నారు? అసలు ఈ ఇద్దరు ఎవరో ఎందుకు మాట్లాడుకుంటున్నారు? తను మధ్యలో వెళ్ళి ఏం అడగగలదు అనుకుంటూ తన బస్సు సంగతి మర్చిపోయి వాళ్ళనే చూడసాగింది సరస్వతి. ఇందులో అమ్మాయి అతనికి ఏదో చెప్పి వెళ్ళిపోవడానికంటూ నాలుగడుగులు వేసింది సరస్వతి వైపు. ఆమె వెనకే వస్తూ అతను జేబులో నుంచి ఏదో వస్తువు తీసి అమ్మాయి మీద దాడి చేయబోయాడు. అది గ్రహించిన సరస్వతి దిగ్గున లేచి తన దగ్గరగా వచ్చిన అమ్మాయిని పక్కకు తోసేసింది. ఆ వెంటనే అతని చెయ్యి పట్టుకొని హెల్ప్ హెల్ప్ అంటూ అరవసాగింది. అతను సరస్వతి చేతులను వదిలించుకొని పారిపోతుంటే రోడ్డు మీద బైక్ పైన వెళ్తున్నవారు ఆమె అరుపుని విని పారిపోతున్న వ్యక్తిని వెంబడించి పట్టుకొని బస్టాప్ దగ్గరికి తీసుకొని వచ్చారు. ఈలోగా అతని చేతిలో నుంచి కింద పడిన వస్తువు ఏమిటా అని సెల్ ఫోన్ లైట్ ఆన్ చేసి చూసిన సరస్వతి ఒక్కసారిగా వణికిపోయింది. అది చాలా పదునుగా ఉన్న చిన్న చాకు. అమ్మ బాబోయ్, ఎంత పెద్ద ప్రమాదం తప్పింది అనుకుంది సరస్వతి. కింద పడిన అమ్మాయిని ఎవరో చెయ్యి పట్టి పైకి లేపారు. ఏం జరిగిందో తెలియని అయోమయ స్థితిలో ఉందా అమ్మాయి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా సరస్వతి షీ టీంకి, తనకు పరిచయం ఉన్న మరొక ఇద్దరు పోలీస్ ఆఫీసర్లకి ఫోన్ చేసి సమాచారం ఇచ్చి వెంటనే రావాల్సిందిగా కోరింది. ఈ హడావిడికి రోడ్డు మీద వెళ్తున్న జనం కొంతమంది పోగయ్యారు. పోలీస్ హారన్ వినిపించడంతో అందరికీ ఆసక్తి ఎక్కువైంది. కారులోంచి దిగిన లేడీ పోలీస్ సరస్వతిని చూసి, మేడం ఏం జరిగింది అని ప్రశ్నించింది. ఆ పోలీస్ని విష్ చేసి జరిగిందంతా వివరించింది సరస్వతి.
మేడం నమస్తే, ఈరోజు న్యూస్ పేపర్లో చూశా. ఎంత పెద్ద ప్రమాదం తప్పించారు మేడం. భగవంతుడు మీ రూపంలో వచ్చి ఆ అమ్మాయిని రక్షించాడు. వాళ్ళ అమ్మా నాన్న ఎప్పటికీ రుణపడి ఉంటారు మీకు. నిన్న మీరు ఆ అమ్మాయిని అలా సేవ్ చేయకపోతే ఈరోజు ఎలాంటి న్యూస్ వినాల్సి వచ్చేదో అంటూ ఆగకుండా మాట్లాడుతున్న సుజాత కేసి చిరునవ్వుతో చూసింది సరస్వతి. ఒకే చోట పనిచేస్తున్న ఈరోజు పేపర్లో చూసేదాకా ఆడపిల్లల కోసం మీరు చేస్తున్న సహాయ కార్యక్రమాలు మాకు తెలియడం లేదు మేడం అంది. నాదేం లేదమ్మా, నిస్సహాయులైన ఆడపిల్లలకు ఏదైనా ఉపయోగపడే పనులు చేయాలనిపించి ఆలంబన అనే స్వచ్ఛంద సంస్థ ఆశయాలు నచ్చి దానిలో సభ్యత్వం తీసుకున్నాను. వారితో కలిసి ఆడవాళ్ల కోసం పనిచేస్తున్నాను. నిన్న జరిగింది కొంచెం పెద్ద విషయం కాబట్టి ఆ న్యూస్తో పాటు నా గురించి రాశారు. అంతేనమ్మా అంది సరస్వతి తేలిగ్గా. లేదు మేడం, మీరు ఎంతమంది లైఫ్ సేవ్ చేశారో, కొందరిని మీరు ఎలా ఆదుకుంటున్నారో చాలా వివరంగా రాశారు మేడం. ఆడవాళ్ళకి ఇంకా ఇప్పటికే చాలా సమస్యలుంటున్నాయి అమ్మా. వాటిని పరిష్కరించలేకపోతే వారితో పాటు తర్వాతి తరం నష్టపోతుంది. మేడం, మీరు పనిచేస్తున్న ఆఫీసులోనే నేను పనిచేస్తున్నందుకు నాకు చాలా గర్వంగా, ధైర్యంగా ఉంది. సుజాత మాటలు విన్న సరస్వతి నవ్వుతూ ఆమె భుజం తట్టింది. ఓకే మేడం, లంచ్ టైంలో కలుస్తా మళ్ళీ. నాకైతే మీతో ఇంకా మాట్లాడుతూనే ఉండాలని ఉంది అంటూ తన సీటు వైపు నడిచింది సుజాత. ఎప్పుడు గంభీరంగా ఉంటూ తన పని తను చేసుకుపోయే అమ్మాయి ఈరోజు ఇంతలా మాట్లాడటం సరస్వతికి ఆశ్చర్యం వేసింది. కీ తీసుకొని క్యాష్ క్యాబిన్లోకి వెళ్ళిన సుజాత తన సీట్లో కూర్చుందే కానీ మనసంతా వేరే ఆలోచనలతో నిండిపోయింది. రెండు నిమిషాల తర్వాత భారంగా ఊపిరి తీసుకొని, ఈరోజు లంచ్ టైంలో నా సమస్యని మేడంకి చెప్పి పరిష్కారం అడగాలి. ఆవిడైతేనే ఈ సమస్యను పరిష్కరించగలరు అనుకుంది. అలా అనుకోవడంతోనే మనసంతా చాలా తేలికై ఆత్మవిశ్వాసంతో పని ప్రారంభించింది. రోజూ వచ్చే టైం కంటే ఆలస్యం కావడంతో అనసూయ కంగారు పడుతూ కూతురు కోసం ఎదురు చూడసాగింది. పిల్లలిద్దరూ తల్లి గురించి ఎదురుచూసి భోజనం చేసి నిద్రపోయారు కూడా. అనసూయ కూతురికి ఫోన్ చేస్తే మళ్ళీ చేస్తాను అంటూ కట్ చేసింది.
ఆఫీసులో పని అవ్వలేదా? లేక ఆ వ్యక్తి వల్ల మళ్ళీ ఏదైనా సమస్య వచ్చిపడిందా? అర్థం కాక అనసూయకి కంగారు పెరిగింది. ఒక పక్క కూతురు గురించి ఎదురు చూస్తూనే మంచంలో ఉన్న భర్తకి అన్నం తినిపిస్తూ ఆలోచనలో పడిపోయింది. పెళ్ళైన నాటి నుంచి సమస్యలే తనకి. భర్త గవర్నమెంట్ ఉద్యోగమని ఎక్కువ కట్నమిచ్చి పెళ్లి చేశారు. అతనికి లేని దురలవాటు లేదని తెలుసుకునేసరికి పిల్ల కడుపున పడింది. కూతురు పెంపకం ఒక పక్క, భర్తను ఎలాగైనా మార్చుకోవాలి అని ఇంకో పక్క తపన, ఇంకో పక్క మానసికంగా శారీరకంగా తనలో తాను చాలా యుద్ధం చేయాల్సిన పరిస్థితి ముందుంచింది. వయసు మీద పడటంతో భర్తలో వచ్చిన మార్పుకి ఆనందపడుతూ కూతురు పెళ్లి చేర్పించింది. అల్లుడు కూడా తన భర్త పనిచేసే బ్యాంకులోనే పనిచేస్తుండేవాడు. చాలా బుద్ధిమంతుడు. ఇంకా అన్ని మంచి రోజులే అనుకునేంతలోపే భర్తకు పక్షవాతం రావడం, అల్లుడు యాక్సిడెంట్లో చనిపోవడంతో మళ్ళీ జీవితాలు అన్నీ చీకట్లోకి వెళ్ళిపోయాయి. సుజాతకి అల్లుడు ఉద్యోగం ఇవ్వడంతో మనసుని రాయి చేసుకొని చేరింది. ఈ సమస్యలు చాలవన్నట్లు తన ఆఫీసులో పనిచేస్తున్న వ్యక్తి నుంచి వేధింపులు సుజాతకి. మనసు భారమైపోయి నిట్టూర్పు విడిచింది అనసూయ. గేటు తీసి చప్పుడవడంతో ఒక్క ఉదుటున గదిలోంచి హాల్లోకి వచ్చింది అనసూయ. సుజాతతో పాటు వేరే ఆవిడ ఎవరో లోపలికి వస్తూ కనిపించారు. అమ్మా, ఈవిడ సరస్వతి గారు, పొద్దున పేపర్లో చూపించాను కదా అంటూ పరిచయం చేసింది సుజాత. హాల్లోకి వస్తూనే నమస్తే, రండి కూర్చోండి అంటూ అనసూయ సోఫా చూపిస్తూ ఎప్పుడు దిగాలుగా ఉండే కూతురు మొదటిసారిగా హుషారుగా మాట్లాడటం ఆశ్చర్యం అనిపించింది అనసూయకి. అమ్మా, టైం లేదు, మేడం గేటు దగ్గర నుంచి వెళ్ళిపోతాను అంటుంటే ఒక్కసారి నీకు పరిచయం చేయాలని లోపలికి రమ్మన్నాను అంటూ ఒక్క క్షణం ఆగి, అమ్మా, నా ప్రాబ్లం మేడంకి చెప్పాను, ఇప్పుడు అతని ఇంటి నుంచే వస్తున్నాం మేమిద్దరం. మేడం చాలా బాగా హ్యాండిల్ చేశారు. దెబ్బకి భయపడ్డాడు, పరువు పోతుందని చచ్చినట్లు కాళ్ళబేరానికి వచ్చాడు. రేపటి నుంచి ఆఫీస్కి లీవ్ పెట్టేస్తాడు పెట్టేస్తాను అన్నాడు. వేరే ఊరికే ట్రాన్స్ఫర్ పెట్టుకుని వెళ్ళిపోతానన్నాడమ్మా. మేడం అండగా ఉన్నారు, ఇంకే సమస్యనైనా ధైర్యంగా ఫేస్ చేస్తానమ్మా ఉద్వేగంతో చెప్పింది సుజాత. చాలా thanks Saraswati గారు, మీలాంటి వారు మనుషుల రూపంలో తిరిగే దేవతలు కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా సరస్వతి చేతులు పట్టుకుని అంది అనసూయ. అయ్యో, అంత మాట అనకండి, మనిషికి మనిషి సాయం అంతే. సుజాత బాగా సెన్సిటివ్, తన వెనుక ఎవరూ లేరని లేరు అనుకుని వేధించసాగాడు. నేను వెళ్ళేసరికి ఉద్యోగం పోతుందని భయపడ్డాడు అంది సరస్వతి.
మేడం, కొంచెం కాఫీ తీసుకోండి అంది సుజాత. అయ్యో, ఇప్పుడు ఎందుకమ్మా, ఇంటికి వెళ్ళిపోతాను కదా అన్నారు. పర్వాలేదు మేడం, కాఫీ ఏం కాఫీయే కదా, తీసుకోండి. డిన్నర్ చేసి వెళ్తే బాగుండేది, కానీ ఇంట్లో మీ అబ్బాయి వెయిట్ చేస్తూ ఉంటాడని అన్నారని అడగట్లేదు. మరొకసారి ఎప్పుడైనా మా ఇంటికి భోజనానికి రావాలి మీరు అంది సుజాత. ఓ తప్పకుండా, ఇంక వెళ్తాను అంటూ లేచింది సరస్వతి. మేడం ఆగండి, క్యాబ్ బుక్ చేస్తాను. అలాగే మా నాన్నగారిని కూడా మిమ్మల్ని మీకు చూపిస్తాను రండి అంటూ సరస్వతిని తన తండ్రి గదిలోకి తీసుకెళ్ళింది సుజాత. మంచంలో పడుకున్న సుజాత తండ్రిని చూసి సరస్వతికి చాలా బాధేసింది. కాలు చెయ్యి చచ్చుబడిపోయి మూతి వంకర అయిపోయి శూన్యంలోకి చూస్తున్నట్టు రూఫ్ కేసి చూస్తూ పడుకున్న అతన్ని జాలిగా చూసింది సరస్వతి. నాన్న అంటూ పిలిచి అతనికి దగ్గరగా వెళ్ళి, ఈవిడ సరస్వతి గారు, ఆ బ్యాంకులోనే పనిచేస్తున్నారు. ఈరోజు నాకు చాలా సహాయం చేశారు. నన్ను ఇంటి దగ్గర దింపి వెళ్దామని వచ్చారు అని చెప్పింది సుజాత. ఆయన పైకప్పు నుండి తన చూపును అతి కష్టం మీద సుజాత వైపు, తర్వాత నెమ్మదిగా సరస్వతి వైపు సారించారు. మేడం, మా నాన్న కూడా మన బ్యాంకులోనే చేశారు అన్నది సుజాత. ఆహా అలాగా అంటూ అతడి కేసి ఎక్కువసేపు చూడలేక అక్కడ అల్మారాలో సర్దిన ఫోటోల కేసి చూడసాగింది సరస్వతి. సుజాత వాళ్ళ పెళ్లి ఫోటో చూసి ఎంత చక్కగా ఉందో జంట, భగవంతుడికి ఎంత ఈర్ష్య పుట్టిందో ఏమో, వీళ్ళని ఇలా విడదీసేశాడు అని మనసులో అనుకుంటూ పక్కన ఉన్న ఫోటో చూసింది. అది కొంచెం పాత ఫోటో. సుజాత తల్లి తండ్రి అయి ఉంటారు. ఎంత అందంగా ఉందో ఆవిడ, ఈవిడ అంటే నమ్మేలా లేదు అని మనసులో అనుకుంటూ ఉండగా సరస్వతి చూపులను గమనించిన సుజాత, అది అమ్మా నాన్నది, అప్పుడు నేను అమ్మ కడుపులోనే ఉన్నానట అంది సన్నగా నవ్వుతూ. సరస్వతి కూడా సుజాత కేసి చూసి నవ్వి మళ్ళీ ఆ ఫోటో వైపు చూసింది. ఈసారి ఆ ఫోటోలో ఉన్న మగ వ్యక్తిని చూసి ఉలిక్కిపడింది. ఇంకా పరీక్షగా చూసింది. ఫోటో కేసి మంచంలోని వ్యక్తి కేసి మార్చి మార్చి చూడసాగింది. అతడు నిర్జీవమైన కళ్ళ కళ్ళతో సరస్వతి వైపు చూస్తున్నాడు. అతడి కంటి చివర నుంచి కారుతున్న కన్నీటిని సుజాత తొడవసాగింది. ఒక్కసారిగా నేను వెళ్తానమ్మా అంటూ వేగంగా గది నుంచి బయటకు వచ్చేసింది సరస్వతి. మేడం ఆగండి, క్యాబ్ బుక్ చేస్తాను అని సుజాత అంటుండగానే, వద్దమ్మా నేను ఆటోలో వెళ్ళిపోతాను అని బదులిస్తూ వెళ్ళొస్తానండి అంటూ అనసూయ వైపు చెప్పి పరుగులాంటి నడకతో బయటకి వచ్చి అటువైపు వెళ్తున్న ఆటోని ఆపి ఎక్కేసింది సరస్వతి.
Thanks మ్యా చాలా thanks మేడమ్ అంటూ సుజాత ఇంకా ఏదో గట్టిగా చెప్తుండగానే ఆటో బయలుదేరి వెళ్ళిపోయింది. సరస్వతికి చాలా అసహనంగా ఉంది. సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల కిందట ఒంటరి అయిన తనని వేధించి మానసిక క్షోభకు గురి చేసిన వ్యక్తి కూతురి గురించా తను ఆలోచించింది. భర్త పోయిన దుఃఖంలో తానుండి భుక్తి కోసం తనకిచ్చిన భర్త ఉద్యోగాన్ని చేసుకుంటుంటే వెకిలి మాటలతో వేధించాడు. ఆ చిన్న వయసులోనే అతడి ఆగడాలు భరించలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అనారోగ్యం పాలయ్యింది. తన దూరపు బంధువు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటే అతని సాయంతో తను ఆ సమస్య నుంచి బయటపడింది. పాత జ్ఞాపకాలతో గుండె బరువెక్కసాగింది. తనను పెట్టిన బాధకి ఈరోజు అంతకంత అనుభవిస్తున్నాడు. తప్పు చేసింది తను. అమ్మాయి సమస్యలో ఉన్నాను అన్న వెంటనే పరిగెత్తింది. ఈ అమ్మాయి ఎవరో ఏమిటో తెలుసుకోకుండా. మేడం ఎటు వెళ్తున్నారో ఎటు వెళ్తారో చెప్పండి అన్న డ్రైవర్ మాటలకి ఆలోచనల నుండి బయటపడి తన ఇంటి దారి చూపించి ఇంటి దగ్గర ఆటో దిగుతూనే రఘు బయటకు వచ్చాడు. వచ్చావా? ఇంకా రాకపోయేసరికి నేనే బయలుదేరి వద్దాం అనుకుంటున్నా అంటూ. సరస్వతి వాలకాన్ని గమనించి అన్ని పనులతో బాగా స్ట్రెయిన్ అయిపోయినట్టున్నావమ్మా అన్నాడు. అదేం లేదురా, పద లోపలికి తొందరగా వంట చేస్తాను, ఇప్పటికే లేట్ అయింది అంది లోపలికి నడుస్తూ సరస్వతి. అమ్మా అన్నీ సిద్ధం చేసేశాను, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, ఈలోపు భోజనం వడ్డిస్తాను అన్నాడు రఘు. అన్నట్టుగానే తను ఫ్రెష్ అయి వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద అన్నీ సిద్ధం చేసి పెట్టాడు. కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయసాగారిద్దరు. అమ్మా నిన్న ఆంటీ రిటైర్మెంట్ ఫంక్షన్ విశేషాలు ఏమీ నీకు చెప్పనే లేదు కదా అన్నాడు కూర కలుపుకుంటూ. ఆ అవును కదా, చెప్పు ఎలా జరిగిందో అడిగింది నోట్లో ముద్ద పెట్టుకుంటూ. ఎంత బాగా మాట్లాడారో ఆంటీ. ఆవిడ చేసిన వర్క్లో చిన్న మిస్టేక్ కూడా పట్టుకోలేరట ఎవ్వరు. లెక్కలు ఖచ్చితంగా చూస్తారట. ఆవిడ వర్క్ చేశారంటే పై ఆఫీసర్ కళ్ళు మూసుకొని ఫైల్ ప్రాసెస్ చెయ్యొచ్చట. అందరూ ఆవిడని తెగ పొగిడారు తెలుసా? అవునరా, చిన్నప్పుడు అంతే చాలా బాగా చదివేది, ఎప్పుడూ క్లాస్ ఫస్ట్. కామేశ్వరి గారు మాట్లాడుతూ అదే చెప్పారు. బాగా చదివి ఇంజనీర్ అవ్వాలనుకునేవారట. కానీ ఇంటర్లో తొంభై మార్కులు వస్తాయనుకున్న పేపర్లో తొమ్మిది మార్కులు వచ్చాయట. ఈవిడ బాగా చదువుతుందని తెలిసిన వాళ్ళు రీకౌంటింగ్ అప్లై చేసుకో అన్నారట. కానీ డబ్బులు లేక చేసుకోలేకపోయారట. అప్పట్లో ఆడపిల్లలు అందరం ఆర్ట్స్ గ్రూప్లోనే చేరేవాళ్ళం. కానీ తను మాత్రం పట్టుపట్టి సైన్స్ గ్రూప్ తీసుకుంది. ఇంజనీరింగ్ అప్పట్లో చేయలేకపోయానని బాధపడేది. కానీ ఇప్పుడు ఆవిడ మంచికే అలా జరిగిందన్నారు. అమ్మా అంతా తొంభై మార్కుల ప్లేసులో తొమ్మిది మార్కులు పడటం వల్ల తనలా ఎవరూ బాధపడకూడదు అని తన ఉద్యోగంలో లెక్కలు నిక్కచ్చిగా చూసేవారట. ఇంజనీర్ కాలేకపోయినా ప్రాజెక్టు వర్క్ నిమిత్తం తన చేతుల మీదుగా ఇంజనీర్స్కి అమౌంట్ రిలీజ్ చేసేవారట. తొంభై మార్కుల స్థానంలో తొమ్మిది మార్కులు వేసే భగవంతుడు నేను చేయాల్సిన పనిని బోధించాడు అనిపిస్తుందని చెప్పారమ్మా. ఎంత పాజిటివ్గా ఆలోచించారు. రఘు మాటలకి తలూపుతూ భోజనం చేస్తున్న సరస్వతికి తనకి ఏదో హితోపదేశం జరిగినట్లు అలా ఉండిపోయింది. భోజనం ముగించిన రఘు ఏదో ఫోన్ రావడంతో తన గదిలోనికి వెళ్ళిపోయాడు. నా చేత కూడా సమాజానికి మేలు చేయించాలని ఆ రోజు తనకు ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురయ్యేలా చేశాడేమో భగవంతుడు. ఈనాడు తను చేసే చిన్ని సాయంతో ఎంతమంది మొహాల్లో చిరునవ్వులు చూస్తున్నాను. నా జన్మకు సార్థకత కోసమే ఆ సంఘటన జరిగి ఉంటుంది. పాపం, ఇందులో సుజాత తప్పేముంది? తను అనవసరంగా తిట్టుకుంది. సుజాతకి చేసిన సహాయానికి తను సాటి మహిళ కదా, చాలా తప్పుగా ఆలోచించింది. అతను చేసిన పాపానికి మంచాన పడి అనుభవిస్తూనే ఉన్నాడు. సుజాత తండ్రి ఫోటో చూసి అసహ్యంతో వచ్చేసింది అక్కడి నుండి. ఆ అమ్మాయి ఏమనుకుందో అనుకుంటూ ఫోన్ తీసుకొని సుజాతకి రింగ్ చేసింది. రెండే రింగులకే అవతల ఫోన్ ఎత్తినా చాలా గోలగోలగా వినిపించింది. ఒక్కసారిగా భయమేసింది సరస్వతికి. తన ముందు తప్పైపోయింది అని చెప్పిన అతను ఆ తర్వాత సుజాత ఇంటికి వచ్చి ఏమైనా గొడవ చేస్తున్నాడా? లాభం లేదు, అవసరమైతే పోలీస్ హెల్ప్ తీసుకోవాలి అనుకునేంత లోపలే మేడం అంటూ నీరసంగా వినిపించింది సుజాత గొంతు. ఏమ్మా, ఏం జరిగింది? మేడం, మీరు వెళ్ళాక. ఆ, ఏమైంది? గోడ మీద రెండు చేతులు జోడించి నమస్కరించి ఉన్న బొమ్మ వైపు చూపించారు నాన్న. మీరు ఉండగానే కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అతి కష్టం మీద మీరు వెళ్ళిన వైపు చూపిస్తూ దండం పెట్టడానికి ట్రై చేస్తూ ప్రాణాలు వదిలేశారు మేడం. నేను అమ్మ నా సమస్య గురించి కూడా ఆయనకేమీ చెప్పలేదు. మేము ఇప్పుడు మా ఊరు వెళ్ళిపోతున్నాం మేడం, దుఃఖభరితమైన గొంతుతో చెప్పింది సుజాత. అయ్యయ్యో, ఎంత పని జరిగింది. అమౌంట్ కానీ ఏదైనా హెల్ప్ కానీ కావాలంటే చెప్పమ్మా. తప్పకుండా మేడం. ఊర్లో మా పెదనాన్నగారు వాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడికి మా బంధువులు కొందరు వచ్చారు. బ్యాంక్కి పదిహేను రోజులు సెలవు అప్లై చేశాను. మీరు కూడా ఒక్కసారి మేనేజర్ గారికి చెప్పండి. ఉంటాను మేడం. సరస్వతి ఫోన్ పెట్టేసి భారంగా నిట్టూర్చింది.
పాశ్చాత్తాపపడిన జీవుడికి విముక్తి కలిగింది అనుకుంటూ ఈ కథకి ఏం పేరు పెట్టాలో మీరే ఆలోచించి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Please like, share and subscribe. ఇది న్యూ ఛానల్ అండి. మీరు కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.